నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ geologist అండి. చూడండి, నిన్నటి దినము అంటే ఆగస్టు 7వ తేదీ రోజు హైదరాబాదు మరియు పరిసరాల ప్రాంతాలలో మనకు కేవలం 2 గంటల లోపల క్లౌడ్ బరస్ట్ జరిగి 8 నుంచి 12 సెంటీమీటర్ల వర్షం పడిందండి. మళ్ళీ ఇంత పెద్ద వర్షం పడింది కదా, మళ్ళీ గ్రౌండ్ వాటర్ అనేది బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి కదా అని డిస్కషన్ చేసుకున్నప్పుడు దాని గురించి మీకు వివరిస్తానండి. చూడండి, మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు వర్షం అనేది 4 నెలల వ్యవధి లోపల మనకు కనీసం ఒక్కొక్కసారి 10 రోజుల వరకు కూడా ముసురు మాదిరి అంటే డ్రిజ్లింగ్ వస్తూ బాగా నీళ్ళు అనేది లోపలికి ఇంకే అవకాశం ఉండేదండి. కానీ ఇప్పుడుండే పరిస్థితులు ఏమైనట్టుందంటే నగరీకరణ కారణంగా, పారిశ్రామికీకరణ కారణంగా, చెట్లను కొట్టేయడం కారణంగా మనకు తక్కువ టైం లోపల వర్షాలు అంటే 2 గంటల లోపల మనకు 10 సెంటీమీటర్లు అంటే ప్రతి సంవత్సరం మనకు గ్రౌండ్ వాటర్ పెరగాలన్నప్పుడు 90 సెంటీమీటర్ల వర్షం కావాలండి. అంటే ఈ 90 సెంటీమీటర్ల వర్షం అనేది మనకు 4 నెలల వ్యవధి అంటే వర్షాకాల సమయం లోపల కొంచెం కొంచెం పడుతుంటే కానీ ఆ నీళ్ళు అనేది లోపలికి ఇంకడానికి అవకాశం ఉంటుందండి. అలా కాకుండా ప్రస్తుత పరిస్థితులు ఏమైనాయంటే తక్కువ టైం లోపల ఎక్కువ వాన పడడం వల్ల ఆ సమయం లోపల భూమి అనేది లోపలికి నీళ్లు పీల్చుకోలేక ఎక్కువ నీటిని మనము దిగువ ప్రాంతాలకు అంటే నదుల ద్వారా, చెరువుల ద్వారా మనకు సముద్రాలకు వెళ్ళిపోతున్నాయండి. అంటే పడ్డ వర్షం మొత్తం భూమి లోపలికి ఇంకే పరిస్థితి లేకుండా ఉండిపోతుందండి. అయితే మనం కనీసం ఆ నీటిని మనం ఇప్పుడు జాగ్రత్త చేసుకోవాలన్నప్పుడు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి లోపల ఇంకుడు గుంతలు, అదే రైతులైతే గాన ట్రెంచెస్ తీసుకొని ఆ నీటిని లోపలికి ఒడిసి పట్టుకోవడం మంచిదండి. రెండోది, చెట్లను నరికేయడము చేయొద్దండి. కనీసం చెట్లను నాటడం అనేది చాలా మంచిదండి. అంటే పడ్డ కొద్ది నీళ్ళను కూడా మనం తక్కువ టైంలో ఆ నీటిని లోపలికి ఇంకుకోవడానికి అవకాశం వచ్చే పరిస్థితుల్లో మనం నెలకొల్పుకోవడం మంచిదండి. Thank you.